జీవన శైలి అయితే రోజువారీగా వ్యవసాయం అయితే మారిపోతూ ఉంది. అలా కాకుండా మన వ్యవసాయ పద్ధతిలో సేంద్రియంగా వ్యవసాయం చేయాలి. అది కూడా పట్టణాలలో సేంద్రియ పద్ధతిలో ఎలా వ్యవసాయం చేయాలి, ఎటువంటి పురుగు మందులు వాడకుండా వ్యవసాయం అనేది ఎలా చేయాలి అనేది మన దగ్గర అయితే మాలి గారు ఉన్నారు. వాళ్ళ మాటల్లో ఒకసారి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏంది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం?
ఫార్మింగ్ పట్టణాలకు కూడా విస్తరించాలనేది మా కాన్సెప్ట్. అర్బన్ ఫార్మింగ్, అది న్యాచురల్ ఫార్మింగ్ మెథడ్లో కొనసాగాలని. ఇప్పుడు మనం తినే ఆహారం మొత్తం 99% కెమికల్ ఆహారమే తింటున్నాము. పల్లెటూరులో ఒక 20 ఏళ్ల క్రితం ఇంటానికే పెరళ్ళు ఉండేవి. పల్లెటూరు నుంచి సిటీస్కి వలస వచ్చారు కానీ పల్లెటూరు నుంచి వ్యవసాయం సిటీలకు రాలేదు. ప్రతి ఒక్కళ్ళు ఇంటి దగ్గర ఆకుకూరలు, కూరగాయలు, అది అర్బన్ ఫార్మింగ్, టెర్రస్ గార్డెనింగ్ కానీ, రూఫ్ లేకపోతే బ్యాక్ యార్డ్ గార్డెనింగ్ కానీ, లేకపోతే డిఫరెంట్ మెథడ్స్లో ఎలాగైనా పట్టణాల్లో మందులు వేయకుండా వ్యవసాయం మొక్కలు పెంచుకోవాలి, ఆహారాన్ని పండించుకోవాలి అనేది మా కాన్సెప్ట్. దీనిలో భాగంగా చిన్నపిల్లలకి 3 ఏళ్ల నుంచి 10th class inter చదివే పిల్లలు ఎవరికైనా సరే మొక్కలు పెంచడం గురించి అవగాహన కార్యక్రమాలతో పాటు 3 మంత్స్ కోర్సు లాగా నిర్వహిస్తుంటాం ఫ్రీడమ్ బర్డ్స్ ఇన్స్టిట్యూట్ తరపున. ఫ్రీడమ్ బర్డ్స్ ఇన్స్టిట్యూట్లో డ్రాయింగ్, ఆర్ట్ అండ్ యాక్టివిటీస్, పిల్లలకు సంబంధించిన లైఫ్ స్కిల్స్ ప్రోగ్రామ్స్తో పాటు మొక్కలు పెంచడం కూడా నేర్పిస్తాము. ఇక్కడ ఏంటంటే మనం చేయాల్సింది పట్టణ వ్యవసాయంలో మందులు వాడకుండా ఎలా పెంచాలి ఫస్ట్ నేర్పించాలి. దాంతోపాటు జీరో మెయింటెనెన్స్ ప్లాంట్స్ ఎలా ఉంటాయి, అలాగే ఆకుకూరలు ఎలా పెంచుకుంటాము, మైక్రోగ్రీన్స్ ఎలా పెంచుకుంటాము, అగ్రికల్చర్లో ఎన్ని రకాల కొత్త మెథడ్లు వచ్చినాయి, అదే అర్బన్ ఫార్మింగ్లో మల్టీ లేయర్ సిస్టమ్ కానీ, లేకపోతే వర్టికల్ గార్డెనింగ్ కానీ, హ్యాంగింగ్ గార్డెన్ కానీ, రూఫ్ టాప్ గార్డెనింగ్ కానీ, లేకపోతే ఇలా హైడ్రోపోనిక్స్ మెథడ్ కానీ, ఎన్ని రకాలుగా పిల్లలకు మొక్కలు పెంచుకోవడానికి అవకాశం ఉంది నేర్పించాలి. వాళ్ళకి ఇంట్లో కనీస అవసరాలైన ఆకుకూరల్ని మందు లేకుండా పండించడం ఫస్ట్ నేర్పించాలి. ఇప్పుడు మనకు ఆకుకూరలు కానీ కూరగాయలకు కానీ ఎండోసల్ఫాన్ కానీ నవక్రం కానీ పురుగు మందులు అవి టచ్ చేస్తే పురుగు మందు పురుగులు టచ్ చేస్తే చచ్చిపోయే అంత పవర్ఫుల్ వాడుతున్నాము. ఆ అవశేషాలు మన ఆకుకూరలో ఉంటాయి. అవి మనం బాడీలో తింటే మన బాడీలో ఇంజెక్ట్ అవుతాయి. మనకు ఆటోమేటిక్గా ఏంటంటే మనకి ఇంటర్నల్ ఆర్గాన్స్ మొత్తం డ్యామేజ్ అవుతాయి. మందులు వేయకుండా ఆహారం ఖచ్చితంగా పండించుకోవచ్చు సహజంగా. అది ఘనజీవామృతం కానీ, ద్రవజీవామృతం కానీ, పంచగవ్య కానీ ఇలాంటివి ఏమైనా తయారు చేసుకొని లేదా ద్రావణాలు తయారు చేసుకొని పంటలు పండించుకోవచ్చు. ఒక 100 కుటుంబాలకో 50 కుటుంబాలకో ఎవరైనా ఫార్మింగ్ తెలిసిన వాళ్ళు, నేచురల్ ఫార్మింగ్ చేసిన వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉండి నేర్పుకుంటే పిల్లలందరికీ మంచి ఆహారం ఎలా పండించుకొని తినాలో నేర్పించవచ్చు. స్కూల్స్లో కూడా ఫార్మింగ్ క్లాసెస్ స్టార్ట్ చేసి స్కూల్ గార్డెన్స్ రెడీ చేయాలనేది మా కాన్సెప్ట్. మా ఇన్స్టిట్యూట్లో ఈ సంవత్సరం ఎన్టీఆర్ కళా పరిషత్తులో ఇప్పుడు 12 డేస్ పెట్టాము. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం 5,000 మందికి ఫుడ్ లిటరసీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. అలాగే శాస్త్రి బొమ్మ వాళ్ళతో కలిసి 5,000 మంది చిన్నారులతో చిట్టు చేతుల్లో వికసించే భావి భారతం అనే ప్రోగ్రామ్ చేస్తున్నాం. 5,000 మంది పిల్లలు మొక్కలు పెంచాలి మా కాన్సెప్ట్. ఈ ప్రోగ్రామ్ని అన్ని స్వచ్ఛంద సంస్థలతో కలిసి లార్జ్ స్కేల్లో తీసుకొని పోవాలని మా కాన్సెప్ట్. అలాగే ప్రతి సంవత్సరం ఒక 10 స్కూల్లో అర్బన్ ఫార్మింగ్ ప్రాజెక్ట్ తీసుకొని స్కూల్ గార్డెన్స్ రెడీ చేయాలని మా కాన్సెప్ట్.
అంటే ఇప్పుడు మీరు ఇవన్నీ బాగానే చెప్తున్నారు. ఈ రోజు వ్యవసాయం ఎలా తయారైందంటే పుట్టిన బిడ్డ కానించి తల్లి పాలల్లో కూడా విష పదార్థాలు అయితే ఉన్నాయి. అంత కెమికల్స్ అయితే వాడుతున్నారు ఇప్పుడు రైతులు. అలా కాకుండా ఇటువంటి సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తే వర్కౌట్ అవుతుందా ఇప్పుడు ఉండే పరిస్థితులను బట్టి?
వ్యవసాయం సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తే లాభసాటి ఉండిద్దా ఉండదా అనే సెకండరీ, కానీ ఆరోగ్యం మాత్రం మీరు కోటి రూపాయలు ఇచ్చినా కూడా కొనుక్కోలేని ఆరోగ్యం మీ సొంతమైద్ది. ఎందుకంటే రసాయన ఎరువులు, పురుగు మందులు వేసి పండించిన ఏ ఆహారమైనా ఈక్వల్ అది విషంతో సమానం. అది మన పసిపిల్లలకు కూడా తెలియకుండా పెడుతున్నాం. మందులు వేయకుండా సహజంగా ఆకుకూరలని, మెడిసిన్ వాల్యూస్ ఉండే ప్లాంట్స్ని పండించుకోవచ్చు. అలాగే టీ అలవాటు ఉన్న వాళ్ళు, హెర్బల్ లేకపోతే బీపీ, షుగర్, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు వామ్ మాకు కానీ, పుదీనా కానీ, నాటు కొత్తిమీర కానీ, లేకపోతే రణపాల కానీ మెడిసినల్ వాల్యూస్ ఉండే ప్లాంట్స్ని రూపాయి ఖర్చు లేకుండా పెంచుకోవచ్చు. కళా పరిషత్తులో 12 డేస్ భాగంగా ప్రతిరోజు ఒక రకం మెడిసినల్ వాల్యూస్ ఉండే ప్లాంట్ కానీ, సీడ్స్ కానీ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే చిన్న పిల్లలకు కూడా ఫుడ్ లిటరసీ క్యాంపు, అలాగే ప్రతిరోజు ఒక 100 మంది పిల్లలతో రైతు వేషధారణ పోటీలు కూడా కండక్ట్ చేస్తాం. అది లాస్ట్ 3 డేస్ జరిగింది. రైతు వేషధారణలో ఒంగోలు నుంచి వచ్చే పిల్లలందరికీ కాంపిటీషన్ కండక్ట్ చేసి బెస్ట్ విన్నర్స్ ప్రైజెస్ ఇస్తాము. అలాగే గ్రీన్ ఛాలెంజ్ ప్రోగ్రామ్ మాకు ఇయర్ లాంగ్ జరిగిద్ది. మొక్కలు ఎవరైతే పెంచడానికి ఇంట్రెస్ట్ ఉండిద్దో వాళ్ళకి ఫ్రీగా రోటరీ క్లబ్ వాళ్ళతో కలిసి సీడ్స్ మేము ప్రొవైడ్ చేస్తాం. ఏ స్కూల్ పిల్లలు ఎంతమందికైనా మొక్కలు పెంచిన వాళ్ళకి 5,000, 3,000, 2,000 ఇలా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు 10 కన్సలేషన్ ప్రైజెస్ ఉంటాయి. ఈ అవకాశాన్ని ఈ మొత్తం ఏ స్కూల్ వాళ్ళైనా వినియోగించుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయాలనుకునే వాళ్ళు ఫ్రీడమ్ బర్డ్స్ని సంప్రదించవచ్చు. మా నెంబర్ 9848605205.
అది సేంద్రియ పద్ధతిలో ఎలా వ్యవసాయం చేయాలి అనేది మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒంగోలులో మాల్యాద్రి గారు అయితే మీకు అవైలబుల్లో ఉంటారు. సార్ నెంబర్ కూడా చెప్పారు. ఏదైనా డౌట్ ఉంటే సార్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు 365 రోజులు 24 గంటలు సార్ అయితే అవైలబుల్లో ఉంటారు. AP26 channel తరపున మీ సుభాష్ చంద్రబోస్.